శ్రీధర్ ఇంటికాడ నుంచి అయితే ఇంకా దీపని ఒంటరిగా పంపించకుండా ఇంకా కాశీని అయితే పంపించి పంపిస్తాడు శ్రీధరు. అలాగే తనకి ఇంకా సరే దీపకి అయితే నాకేం అభ్యంతరం లేదులే అన్నట్టుగా ఇంకా కాశీ కూడా అయితే వస్తాడు. ఇంకా తన మనవడిని ఒక డ్రైవర్ లాగా వచ్చి కారు ఆగింది మన ఇంటి ముందు, ఎవరు ఏ మహారాణి రాబోతుందో అని చెప్పని ఇంకా జోష్న అలాగే పారిజాతం ఇద్దరు అయితే చూస్తే ఇంకా కాశీ అయితే డ్రైవర్ సీట్లో నుంచి దిగి ఇంకా ఫ్రంట్లో ఉన్న సీట్ను డోర్ ఓపెన్ చేయంగానే ఇంకా దీప అయితే దిగుతుంది. చూసావా దాని పొగరు ఎలా ఉందో, మన ఇంటి పని మనిషి నా మనవడి చేత కారు డోర్ తీపిస్తుందా, ఇప్పుడు చూడు ఆ దీపని ఎలా ఆడుకుంటానని చెప్పనని, ఏంట్రా నువ్వు ఇంత డ్రైవర్గా అయిపోయినావా, మా ఇంటి పని మనుషులకి డ్రైవర్గా అయిపోయినావా నువ్వు అని ఇంకా చాలా వెటకారంగా మాట్లాడుతుంది. ఇంకా అలా మాట్లాడిన ప్రతిసారి అయితే ఇంకా దీప ఆ కాశీ ఏమంటే ఎందుకు నానమ్మ అలా మాట్లాడతావంటే, రే ఛీ ఆపురా నువ్వా, నీ స్థాయి ఏంటి నువ్వేంటి, ఇక ఒక పని మా ఇంటి పని మనిషికి నువ్వు డ్రైవర్గా ఉన్నావు అని చెప్పని అంటూ ఉంటే ఇంకా దీప అయితే పిడికలు బిగిస్తూ ఉంటే ఏంటి దీప పిడికలు బిగిస్తున్నావు అని చెప్పనని ఇంకా జోష్న ఏంటంటుంది, అవును మా బావ కొంతమందిని దుష్టులకి నువ్వు ఎలా చెప్పాలో అలాగే చెప్పాలన్నాడు, అన్న దానికంతా సమాధానం చెప్పకూడదు అన్నాడు, అందుకే ఇలాగ పిడికలు బిగిస్తున్నాను, మా ఇలాంటి వాళ్ళతో నాకేంటి మాటలు అన్నట్టుగా. అంటే ఏంటి నువ్వు అంత తలపగురు నెత్తికెక్కిందా అని, అవును నాకు తలపగురు నెత్తికెక్కింది, ఏం దించమంటారా మిమ్మల్ని అని చెప్పని అంటుంది. ఇంకా శ్రీధర్ అయితే ఇంకా కార్తీక్ బైక్లో వస్తూ ఉంటే నాకు చాలా సంతోషంగా ఉందిరా, తన కొడుకు ఇంత ప్రయోజకుడు అయినాడు, ఒక తండ్రిని ఎక్కించుకొని వస్తున్నాడంటే ఆ తండ్రికి ఎంత సంతోషమో కదా అంటే, దానికి రివర్స్గా కూడా అలా కా కొడుకుని ఎక్కించుకో తండ్రిని ఎక్కించుకొని వస్తున్నాడంటే ఆ కొడుకు కూడా అదృష్టవంతుడే కదా నాన్న మాస్టారు అని చెప్పని మాట్లాడతాడు. ఒక దగ్గర టీ అయితే ఆపమని చెప్పి అనేటప్పటికీ ఇంకా అక్కడ టీ తాగాలని చెప్పని ఆపుతూ ఉంటే ఈరోజు మన జోష్నా రెస్టారెంటు ఫుడ్ కోర్టు ఎంత బాగా సక్సెస్ అవుతుందంటే అవునరా వెళ్ళిన మూడు త్రీ అవర్స్ కల్లా ఫుడ్ అంతా అయిపోతుంది అని చెప్పి అనేటప్పటికీ చాలా సంతోషంగా ఉంది నాన్న అంటే, లేదు ఇదంతా క్రెడిట్ దీపికే చెందుతుంది, ఇలా ఐడియా ఇచ్చింది తనే కదా అని చెప్పని, అయినా మీరు ఇన్ని రోజులకి మీరు దీప మంచిదని చెప్పని అనుకున్నారు, మాస్టారు చక్కెర ఎక్కువ వేసుకొని టీ తాగండి.